ఈ వీడియోలో నేను మీకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ చేసి చూపించబోతున్నాను. అది కూడా బాలామృతం పౌడర్తో. ఇదైతే పిల్లలకి ఎంతో హెల్దీ ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ బిస్కెట్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. First of all, welcome to my channel Priya's arts and vlogs. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనికోసం ముందుగా మనము బాలామృతం పిండిని జల్లించి పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో చక్కెర ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసి నేనైతే బెల్లం యాడ్ చేయాలి అనుకుంటున్నాను, పిల్లలకి జలుబు చేయకుండా ఉండడానికి. మీరు కావాలంటే అదే చక్కెరతో కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా జల్లెడ పట్టేసిన తర్వాత షుగర్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని టూ కప్స్ బాలామృతం పౌడర్ వచ్చేలాగా చూసుకొని దాంట్లో వన్ కప్ గోధుమ పిండి ఇంకా వన్ కప్ బెల్లం అయితే యాడ్ చేశాను. ఇంకా దీంట్లోకి రెండు మూడు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా రావడం కోసం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ బెల్లము డ్రై పౌడర్లో బాగా మిక్స్ అయ్యేటట్లు దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బెల్లంని మనము లమ్స్ లేకుండా పౌడర్లో బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఎక్కడ బెల్లం అనేది లమ్స్గా ఉండకూడదు. ఇలా ఉంటే బిస్కెట్స్ అనేవి బాగా రావు. దీంట్లోనే చిటికెడు ఉప్పు కూడా వేశాను, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవ్వడానికి. మీరు కావాలంటే సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ డ్రై పౌడర్ అనేది చపాతీ పిండిలాగా బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి అనేది జారుగా ఉంటే బిస్కెట్స్ అనేది ఆయిల్ లాగే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మిక్చర్ అనేది మనము గట్టిగా చపాతీ పిండిలాగా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా నీట్ చేసుకోవాలి. డవ్ అనేది ఇలా గట్టిగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. ఇలా సాఫ్ట్గా నీట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఈలోపు మనము ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేసుకుందాము హీట్ కోసం. ఇప్పుడు మనం బిస్కెట్స్ ఏ సైజ్ కావాలో ఆ సైజ్కి సరిపడా బాల్స్ని మనము ఇలా డోతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి బాల్స్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఇలా చపాతీ రోలర్ని పెట్టి కొంచెం లైట్గా ప్రెస్ చేసాము అంటే రౌండ్గా బిస్కెట్స్ లాగా వచ్చేస్తాయి. లేదంటే మీరు మొత్తం ఒకటే పెద్ద చపాతీ లాగైనా చేసి బిస్కెట్ కట్టర్తో కానీ ఏదైనా గ్లాస్తో కానీ ఏదైనా మూతతో కానీ మీరు రౌండ్గా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేస్తున్నాను. ఫోర్క్ తోటి అయితే పైన ప్రెస్ చేస్తున్నాను కొంచెం డిజైన్ కోసం. మీరు ఇంకేదైనా డిజైన్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేసేసుకుందాము. వెంటనే అయితే కలపకండి, వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు మీరు వాటిని టర్న్ చేసుకోండి. చూడండి బిస్కెట్స్ ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ రెండు సైడ్లు కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకోండి, మరీ హై పెట్టారంటే మాడిపోతాయి. ఇదే పిండితో మనము బిస్కెట్స్లా కాకుండా గవ్వలు గవ్వల్లా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే గవ్వలు చేసే చెక్క లేదు, సో నేనైతే ఫోర్క్తో ట్రై చేస్తున్నాను. మీ దగ్గర గవ్వలు చేసే చెక్క ఉంటే దాంతో ట్రై చేయండి. నేనైతే ఇలా ఫోర్క్తో సింపుల్గా ఇలా కొన్ని అయితే చేసేసాను మీకు చూపించడం కోసం. యాక్చువల్లీ బిస్కెట్స్గా కన్నా కూడా ఇలా గవ్వల్లాగైతేనే ఇవి చాలా బాగున్నాయి అని నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఏవి బాగున్నాయో నాకు కామెంట్ చేయండి. వీటిని కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకోండి, అప్పుడే గవ్వలు అనేవి బాగా వేగుతాయి. ఇప్పుడు మనము వీటిని ఆయిల్లో వేసేసుకుందాము. ఇవి కూడా టూ సైడ్స్ బాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని కూడా మనము నాప్కిన్ వేసిన ప్లేట్లోకి వేసి తీసేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత కూల్ చేసుకున్న తర్వాత మాత్రమే వీటిని స్టోర్ చేసుకోండి. ఇవైతే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎక్కడ తడి తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే లాస్ట్ డే వరకు కూడా ఇవి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ మీరు కూడా ట్రై చేస్తారు కాదు, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.